నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. అంటే ఈ 26వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు కూడా ఈ నవరాత్రులు ఉన్నాయి. ఈరోజు 3వ రోజు అండి వారాహి అమ్మవారికి. ఎవరైతే కనుక వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అండి, నిజంగా వాళ్ళందరూ ఏదైతే ఒక కోరిక కోసం చేస్తున్నారో వాళ్ళ కోరిక ఖచ్చితంగా తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం saisujasaree collections అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. అంటే శారీ బిజినెస్ చేస్తున్నామండి. మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, కాల్స్ చేయకండి. ఎందువల్లంటే అండి, ఆఫీస్లో ఉన్న వాళ్ళు స్టాఫ్ తీస్తారు కాబట్టి వాళ్ళు ఫోన్ పిక్ చేయడానికి అవకాశం ఉండదండి. మీరు మెసేజ్ చేశారు ఎంక్వైరీ కోసం, ఏ శారీస్ కావాలి, రేట్ ఎంత, ఏంటి అని మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మెసేజ్ చేస్తారు. మీకు కావాల్సిన పిక్స్ కూడా వాళ్ళు పంపిస్తారండి. ఇంకా ఈ ఛానల్ని చూడడం మాత్రమే కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు చాలా అంటే చాలా విశేషమండి అమ్మవారికి. అందువల్ల చాలామంది కూడా అండి, అక్క ఫస్ట్ రోజు ఏం చేయాలి, రెండో రోజు ఎలా చేయాలి, మూడో రోజు ఎలా చేయాలన్న ఆలోచన అనేది అందరికీ డౌట్ అనేది వస్తుందండి. అలా ఎవరు కూడా ఆలోచించాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి ఏ విధంగా అయితే కుదురుతుందో అలా మనం చేసుకోవచ్చు. అంటే ఈవెన్ మనం ఒక్క రోజైనా చేసుకోవచ్చు, 3 రోజులు చేసుకోవచ్చు. ఈ నవరాత్రులు 9 రోజులు అంటే 26వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు నవరాత్రులు 9 రోజులు ఉన్నాయి కాబట్టి ఈ 9 రోజుల్లో మీకు ఎప్పుడు 3 రోజులు కుదిరినా సరే, లేదంటే ఒక్కరోజు కుదిరినా కూడా మనం పూజ చేసుకోవచ్చు. అంతేగాని 9 రోజులు చేయడానికి కుదరటం లేదు అని ఎవరూ మానేయాల్సిన అవసరం లేదండి. మంచి అవకాశం అండి. ఎందువల్లంటే మనం ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నాం. మనకి మంచి మంచి అవకాశాలు ఈ ప్రపంచం కానీ భగవంతుడు మనకి కల్పిస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ అవకాశాలని మనం చక్కగా ఉపయోగించుకుంటూ మన కష్టాల నుంచి బయటపడడానికి ఈ వారాహి నవరాత్రులు కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయండి మనకి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా మీకు కనీసం ఒక్కరోజైనా అమ్మవారికి ఇష్టమైన ఒక నైవేద్యాన్ని అంటే కేసరి కానీ పాలపాయసం కానీ చేసి మీరు అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టండి. అంతేకాకుండా 5 ఒత్తులను వేసి నెయ్యితో దీపాన్ని వెలిగించండి, ఎర్ర ఒత్తులతో. ఇంకా ఒక చిన్న కథ అండి. ఈరోజు నిజంగా వారాహి నవరాత్రులు చేసిన ఒక భక్తురాలికి అమ్మవారు చూపించిన ఒక అద్భుతం అండి. 5 రోజులలో నిజంగా అసలు చాలా సమస్యలండి. ఎంత సమస్య అంటే తను పిల్లల కోసం ఎంతో బాధపడుతుందండి. అబార్షన్ అయిపోతూ ఉందక్క నాకు, అసలు 3 టైమ్స్ 4 టైమ్స్ అసలు అబార్షన్ అయిపోయింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు గర్భసంచి అనేది చాలా వీక్గా ఉంది, పిల్లలు పుట్టడం కష్టం అని చెప్పారక్క. అప్పుడు ఆ సమయంలో వచ్చేసి ఇలా వారాహి నవరాత్రులు చేయాలి అని అసలు వారాహి అమ్మవారి గురించి తెలియచేసింది మీ ఛానల్ నుంచి నేను చూసే తెలుసుకున్నానక్క అని చెప్పి తను మనకి అలా చేసిన తర్వాత అండి, అంటే పోయిన సంవత్సరం తను ప్రయత్నించారనమాట. ఇలాగా వారాహి నవరాత్రులు చేశానక్క, నిజంగా నాకు ఈ సంవత్సరానికి 12 బిడ్డ పుట్టింది అని. అసలు పిల్లలే పుట్టరు అని చెప్పారండి. తనకి ఎన్నో రకాలుగా ప్రయత్నించింది. వాళ్ళ ఇంట్లో కూడా అండి పిల్లలు పుట్టకపోతే ఆ కష్టం అనేది, ఆ బాధ అనేది ఎలా ఉంటుందో మనకి అందరికీ తెలుసు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతూనే ఉంటారండి, ఏంటి ప్రాబ్లం అనేది ఎవరికీ తెలియదనమాట. కానీ అది అడిగేటప్పుడు ఆ సమాధానం చెప్పలేక మనం పడే అవస్థ అనేది ఎలా ఉంటుందో మనకి మాత్రమే తెలుసు. అందువల్ల ఆవిడ ఏం చేశారు అని అంటే, ఈ నవరాత్రుల్ని నేను 5 రోజులు మాత్రమే చేయగలిగానక్క. అంటే నేను ఫస్ట్ 5 రోజులు చేశానక్క, తర్వాత ఆటంకం అనేది వచ్చింది, చాలా బాధపడ్డాను. 9 రోజులు చేయాలని అనుకున్నానక్క, కానీ నాకు పీరియడ్స్ అనేది రావడం వల్ల నేను మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది అని చెప్పేసి తను బాధపడుతూ ఉందండి. మనకి ఒక భయం అనేది ఉంటుంది, అయ్యో 9 రోజుల మధ్యలో ఆటంకం వచ్చింది, ఏదైనా చెడు జరుగుతుందేమో, ఇదేంటి మనకి అపశకునంలాగా ఉందే, మనకి ఏదైనా కోరిక తీరదేమో అని భయపడుతూ ఉంటామండి. అలా అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. మనం ఒక్కరోజు నమ్మకంతో చేసినా కూడా చాలన్నమాట. అలాంటిది ఆవిడ 5 రోజులు కూడా చక్కగా అమ్మవారికి ఇష్టమైన 5 రకాల నైవేద్యాలు పెట్టడం, చక్కగా 5 ఒత్తులతో దీపారాధన చేయడం అలా చేస్తూనే ఉన్నారండి. ఆవిడ ఏదైతే కావాలని అసలు ఇంపాసిబుల్ అనమాట, అది అసలు ఛాన్స్ అనేదే లేదు అన్న ఒక విషయాన్ని కూడా అమ్మవారు ఖచ్చితంగా చేసి చూపించారండి. అందువల్ల చక్కగా నమ్మకంతో చేసుకోండి. ఈరోజు తను చక్కగా 12 బిడ్డని కనగలిగింది అని అంటే అమ్మవారి ఆశీర్వాదమేనండి. అసలు ఏ విషయం గురించి అయినా సరే మన ఈ వారాహి నవరాత్రుల సమయంలో సొంత ఇల్లు గురించి కానివ్వండి, లేదంటే పిల్లల గురించి అయినా, పెళ్ళిళ్ళ గురించి అయినా, జాబ్ గురించి అయినా సరే, దేని గురించి అయినా సరే మన ఈ నవరాత్రుల సమయంలో అమ్మవారిని అడిగితే ఖచ్చితంగా తీరుతుంది అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల మనం ఎవ్వరము కూడా అస్సలు భయపడకుండా చక్కగా మనస్ఫూర్తిగా అమ్మవారికి ఒక చిన్న నైవేద్యం చేసి పెట్టండి. అంతేకాకుండా అండి, చాలామంది ఈ నవరాత్రుల సమయంలో అండి మనకి ఇష్టమైన వాళ్ళకి అండి, అంటే ముత్తైదువులకి ఎవరినైనా సరే పిలిచి వాళ్ళకి ఒక్కళ్ళైనా సరే, ముగ్గురైనా సరే, ఐదుగురైనా సరే మీ వల్ల అయినా సహాయాన్ని చేయండి. అంటే ఒక బ్లౌజ్ పీస్, ఒక రెడ్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ పెట్టడం కానీ, లేదంటే ఎర్రటి గాజులు కుంకుమని పంచిపెట్టడం కానీ, ఇలా చేసినా కూడా అండి నిజంగా నిండు ముత్తైదువులాగా చక్కగా మనకి ఇంట్లో హస్బెండ్ వల్ల కానీ పిల్లల వల్ల కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయండి. మీరు ఎలాంటి సమస్య కోసమైనా సరే ఈ నవరాత్రులు మీరు చేయొచ్చు అనమాట. అంత కష్టమైన ఒక విషయాన్ని కూడా, అంటే పిల్లలు పుట్టడానికి ఎంతో ఇబ్బంది పడుతున్న ఆ భక్తురాలి కోరికను కూడా వారాహి అమ్మవారు ఈ నవరాత్రుల సమయంలో ఖచ్చితంగా తీర్చారండి. అందువల్ల మీ సమస్య కూడా తీరుతుందనమాట. మనం ఒక రోజు 2 రోజులని ఏం చెప్పలేము. ఖచ్చితంగా 9 రోజుల లోపు మనకి ఒక 2 రోజుల్లో జరగచ్చు, 3 రోజుల్లో జరగచ్చు, 5 రోజుల్లో జరగచ్చు. అందువల్ల నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత కష్టమైన సమస్య అయినా సరే ఇట్టే తీరుతుందనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.